గన్నవరం విమానాశ్రయంలో కనకదుర్గమ్మ దర్శన భాగ్యం. విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ సీనా నాయక్ గన్నవరం విమానాశ్రయంలో అమ్మవారి రెండు భారీ చిత్రపటాలను ఆవిష్కరించారు. గన్నవరం విమానాశ్రయం చేరుకున్న ప్రయాణికులకు, అలాగే గన్నవరం విమానాశ్రయం నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు అమ్మవారి దివ్య దర్శనం కల్పించడం ద్వారా వారి ప్రయాణం అమ్మవారి ఆశీర్వాదంతో నిర్విఘ్నంగా సాగాలని శ్రీ సీనా నాయక్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విమానాశ్రయానికి ప్రయాణికులు చేరుకునే ఎరైవల్ బ్లాక్లో ఒక భారీ చిత్రపటాన్ని, అలాగే ప్రయాణికులు బయలుదేరే డిపార్చర్ బ్లాక్లో మరొక భారీ చిత్రపటాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉప ప్రధాన అర్చకులు శంకర్ శాండిల్య, అర్చకులు వెంపటి శ్రీధర్లతో పాటు ఈవో శ్రీ సీనా నాయక్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బెజవాడ దుర్గమ్మ అనుగ్రహం విమానాశ్రయంలో అడుగుపెట్టే ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. ప్రయాణికులు అమ్మవారి దర్శనం చేసుకుని తమ ప్రయాణాన్ని ప్రశాంతంగా, సురక్షితంగా కొనసాగించాలని వారు ఆకాంక్షించారు. ఈ చర్యతో ఆలయ అభివృద్ధితో పాటు అమ్మవారి మహిమను మరింత విస్తృతం చేసినట్టవుతుందని వారు పేర్కొన్నారు. అమ్మవారి పేరున ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతిలో చక్కటి ఆధ్యాత్మిక వాతావరణం నెలకొల్పేందుకు కృషి చేస్తున్నట్లు కూడా ఈవో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విమానాశ్రయ డైరెక్టర్, మేనేజర్, భద్రతా సిబ్బందితో పాటు ఇతర ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. విమానాశ్రయ డైరెక్టర్ మాట్లాడుతూ ప్రయాణికులందరూ క్షేమంగా, సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరాలని, విమానాశ్రయ సేవలు మరింత మెరుగుపడాలని అమ్మవారిని ప్రార్థించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా అమ్మవారి చిత్రపటాలను రంగురంగుల పుష్పాలతో అందంగా అలంకరించారు. విమానాశ్రయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఈ కార్యక్రమానికి హాజరైన వారందరికీ అమ్మవారి ప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఈ విధంగా గన్నవరం విమానాశ్రయానికి వచ్చే ప్రయాణికులందరికీ విజయవాడ కనకదుర్గమ్మ దర్శన భాగ్యం కలిగిస్తున్నారు. ఓం శ్రీ మాత్రే నమః.